హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఇక్కడ కెటిల్ కొత్తది తీసుకున్నాం, అదే చూపిస్తా ఉన్నాను. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మా కెటిల్ మంచిగానే ఉంది. అయితే అది ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. ఈ మధ్యన కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయి కదా, కెటిల్ లోపల అది ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది అని చెప్పి. నేను చేసి చూసినా కొంచెమైనా ఇగ్నోర్ చేస్తాను. మా హస్బెండ్ చూస్తే మాత్రం ఇంకా వద్దు, ఇన్ని డేస్ ఎందుకు యూజ్ చేయాలి, ఇంకా అది వాడద్దు అని చెప్పేసి కొత్తది తీసుకున్నారనమాట. ఇది వీకెండ్ వ్లాగ్ అండి. యాక్చువల్గా నేను వీకెండ్ వ్లాగ్ ఎప్పుడు మోస్ట్లీ మండే షేర్ చేస్తాను. బట్ ఈరోజు కొంచెము మండేకి వేరేది స్కెడ్యూల్లో పెట్టేశాను, అందుకు ఇది ట్యూస్డే వస్తూ ఉండింది. మేము ఊరు I mean ట్రిప్కి వెళ్ళి వచ్చిన నుంచి మహిత్కి లాస్ట్ సండే ఒక్కడే గ్యాప్, అది కూడా కొంచెం లేటుగా వెళ్ళాడు స్కూల్కి. స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్ అవుతూ ఉండింది ఈ month twenty three and twenty ఫోర్త్న. So దానికోసం ప్రిపరేషన్స్. మేము అనుకుంటాము క్లాసెస్ ఇలా చెప్తే బాగుండేది కదా అని చెప్పి, అసలు వన్ డే కూడా లీవ్ పెట్టకుండా అలా ఫిఫ్టీన్ డేస్ నుంచి వెళ్తూనే ఉన్నాడు. ఇంకా కిషిత్కి మధ్యలో ఎప్పుడైనా హాలిడేస్ వచ్చాయి, బట్ మహిత్ టూ త్రీ డా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాడు, అందుకు ఇంకా హాలిడేస్ లేవన్నమాట. సో ఇంకా ఇడ్లీకంతా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇడ్లీ చేసేసి చట్నీ చేసి ఇచ్చేస్తే తినేసి పిల్లలు కూడా కొద్దిసేపు పాపం అసలు ఈవెన్ టీవీ కానీ ల్యాప్టాప్ కానీ గేమ్స్ కానీ అన్నీ తక్కువే అయిపోయాయి మహిత్కి అయితే. మా వారంటారు ఇలాగే బిజీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. పాపం నాకు అనిపిస్తుంది చాలా అలసిపోయారేమో పిల్లలు అని చెప్పేసి. బట్ చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నాడు. అంటే ఈ యాక్చువల్గా మా మహిత్కి ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండవు, డ్యాన్సులు అవేవి. బట్ యాన్యువల్ ఫంక్షన్లో క్లాస్ మొత్తం చేస్తారు కదా, చాలా ఇంట్రెస్ట్గా వెళ్తున్నాడు అనమాట. నేను ఈరోజు ప్రశాంతంగా కాఫీ బ్లెండర్తో కాఫీ చేసుకుంటున్నాను. డైలీ కాఫీ హడావిడిగా తాగేస్తాను, టీ కానీ కాఫీ కానీ. ఈరోజు ఇంకా అంతా బ్రేక్ఫాస్ట్ అంతా ఫినిష్ చేసేసుకున్నాము. సో కూర్చొని ఇంకా విస్ అది బ్లెండర్ లోపల పెట్టింది తీసానమాట. ఏంటి అంటే ఒక్కొక్కసారి లోపల పెట్టి అలా month one month fifteen days విడిచిపెట్టేస్తాను. But ఈరోజు గుర్తుపెట్టుకొని తీసుకొని కాఫీ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ టెన్ థర్టీ అలా అయిపోయింది. అంటే అలా ఇంకా వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. జస్ట్ ఇప్పుడు కాఫీ తాగితే ఇంకా ఆల్మోస్ట్ లంచ్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోవచ్చు అని. ఒక్కొక్కసారి అమ్మ వాళ్ళ ఇంట్లో మాకేంటి అలవాటు తెలుసా, మార్నింగ్ లెగిసిన తర్వాత టీ తాగుతాం కదా, బ్రేక్ఫాస్ట్ తర్వాత టీ కానీ కాఫీ కానీ తాగుతామండి. ఇప్పటికి కూడాను మా అమ్మ అయితే అలాగే తాగుతారు. నాన్న, అమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ, మా ఇంట్లో అందరూ అత్తలు అందరికీ అలవాటు. ఈవెన్ నాకు కూడా అది వచ్చింది. బట్ మ్యారేజ్ తర్వాత నేను మార్నింగ్ లేచి టీ తాగడం, మళ్ళీ రెండోసారి చేసుకొని తాగడం అంత లేదు, ఒకసారి చేసుకోవడమే గొప్ప అనే ఫీలింగ్ అనమాట. క్లైమేట్ చూసారా, రైనీగా ఉంది కదా, కొంచెం కూల్గానే ఉంది. ఇంకా నేను సాటర్డే కూడా అంత వర్క్ లేకపోయేసరికి కొన్ని కొన్ని అదే బిఫోర్ వీడియోలో కూడా షేర్ చేశాను కదా, నేను మామూలుగా అక్కడున్న వుడెన్ ర్యాక్ మొత్తం ఇటు సైడ్ చేంజ్ చేసుకున్నాను. సో ఇంకా అది చేసినప్పుడు కొంచెం కొంచెం అంతా క్లీన్ చేసుకున్నాను. ఈ గ్లాస్ బాటిల్స్లో నేను స్పైసెస్ వేసుకుంటాను అనమాట. I mean spices కాదు, ఏమంటారు, స్పైసెస్ అవుతాయేమో మేబీ, ఆ జీరా అవి ఉంటాయి కదా, సో అవన్నీ అవంతా నీట్గా సర్ఫ్ వాటర్లో క్లీన్ చేసేసుకొని వన్ డే కంప్లీట్గా విడిచిపెట్టేదాన్ని. ఏమాత్రం మనకు కొంచెం తేమగా ఉన్నా సరే పాడవుతాయి కదా మనం వేసుకునేవి, అందుకు వన్ డే అలా వదిలేసాను. తర్వాత వాటంతా ఇప్పుడు ఫిల్ చేసేసుకుంటున్నాను. కొంచెం టైము బాగానే ఉండింది అందుకు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా గడిచిందండి? నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఏం చేయాలి అనుకుంటున్నారు? ఎలాంటి ప్లాన్స్ అయినా ఉన్నాయా? అంటారు కదా మనం ఏదో ఒక గోల్ అంటూ పెట్టుకోవాలి అని చెప్పి, అలాంటివి ఏమైనా ఉంటాయా మీకు ఎవరికన్నా? ఇయర్ అవుతా ఎండ్ అవుతుంటే అయ్యో ఇంకా సిక్స్ డేసే ఉన్నాయి, ఫైవ్ డేసే ఉన్నాయి, ఇయర్ అయిపోతూ ఉంది, మనం ఇయర్లో ఏం చేసామా అని చాలామందికి గుర్తొస్తుంటుంది కదా. మాకు అయితే ఇయర్లో నేను పర్సనల్గా సెల్ఫ్గా ఏంటి అంటే కొంచెం కామ్గా, క్వైట్గా, ప్రశాంతంగా ఉందామా, ఎవరి దగ్గర ఏమన్నా విన్నా ఎవరేమన్నా చెప్పినా విని ఊరుకుందామా, మనకి ఏది నచ్చితే అదే చేద్దామా, మనం ఎవరేమనుకుంటారా అది ఇంకా ఆపేద్దామా అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. మా హస్బెండ్ నాకు ఎప్పుడూ అదే చెప్తారు. నేను అంటాను చూడండి అలా అన్నారంట అంటే, అంటే మనకి ఏం నష్టమైంది ఇప్పుడు అంటా ఉంటారు మా వారు. సో మా వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు, చెప్తారు అలా అలా అన్నారంట అంటే ఇప్పుడు అంటే ఏమన్నా మనకి నష్టం అయిందా అంటారు. నేను కూడా ఈ మధ్యకాలంలో అలాగే అలవాటు చేసుకున్నాను. ఈ ఇయర్లో అయితే అలా అనిపిస్తుంటుంది. అంటే మేబీ ఏజ్తో వచ్చిన మెచ్యూరిటీ అంటారు కదా, అది కూడా అవ్వచ్చు, నాకు తెలీదు. సో అలా అయితే కొన్ని థింగ్స్ చేంజ్ అయ్యాయండి. ఇంకా కొంచెం కొంచెం చేంజ్ చేసుకొని మనము, మన ఫ్యామిలీ, మన ఇల్లు, మన పనులు ఉంటే ఇంకా ప్రశాంతంగా ఉంటామేమో అనిపిస్తుంది నాకు. బిఫోర్ మేము ఉన్న చోట ఫోర్ ఫైవ్ మెంబర్స్ కొంచెం క్లోజ్గా ఫ్రెండ్స్ ఉండేవారు. సో అలా గడిచిపోయేది. ఇక్కడ కూడా అంతే, కాకపోతే అక్కడ ఫ్రెండ్స్ ఏంటి అంటే నైబర్స్ ఉండేవారు ఇద్దరు. సో that ఏంటంటే డే అంతా అలా ఏదో కొద్దిసేపు మార్నింగు ఆఫ్టర్నూన్ అలాగా మాట్లాడడం ఏదో ఒకటి అలా అయ్యేది. ఇక్కడ అందరూ అడుగుతారు రోజు మొత్తం ఇంట్లో ఉండి ఏం చేస్తావు అని చెప్పి.
అలా అడుగుతా ఉన్నారు కదా అని చెప్పి ఒక చాలా మధ్యలో కొన్ని డేసు సరే ఎవరొకరు కాల్ చేస్తే ఎయిట్కి ఎయిట్ థర్టీకి మా డిన్నర్ అంతా అయిన తర్వాత కిందకి వెళ్తుండేదాన్ని. అసలు నాకు అది అలవాటు లేకపోవడంతో నా కంప్లీట్గా చాలా డే అంటే ఏదో మొత్తం టైట్గా అయిపోయినట్టు, నా వర్క్స్ ఇంకా ఏవో పెండింగ్లో ఉండిపోయేటట్టు, ఆ డే నాకు ఫినిష్ అవ్వనట్టు అలా అయిపోయేదన్నమాట. బాబోయ్ ఇది మన వల్ల కాదు అని చెప్పేసి నేను మళ్ళీ నా నార్మల్కి వచ్చేసరికి నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందో అప్పుడు డిసైడ్ అయ్యాను, లేదు మనకి ఏది కంఫర్ట్గా ఉంటే మనం అది చేయాలి, వాళ్ళు పిలుస్తూ ఉన్నారు కదా అని మనం వెళ్తే మన షెడ్యూల్ అంతా మారిపోతుంది అని చెప్పి. నాకు ఆ టైం ఏంటి అంటే మహిత్ చదువుకుంటాడు, బట్ నేను అక్కడే కూర్చుంటాను. ఎవరైనా సరే రా వెళ్తే అయ్యో రోజు పిలుస్తూ ఉన్నారు కదా వెళ్ళకపోతే బాగుండదు అని వెళ్తే నాకు అలా అనిపించింది ఒక ten days one week observe చేసేసరికి. సో ఇంకా నేను నార్మల్గా వచ్చేసి అండ్ మనకి ఇది కుదరదులే అనుకున్నాను. ఎప్పుడైతే పార్టీస్ ఉంటాయో లేదా ఇంకెప్పుడైనా గెట్ టుగెదర్స్ ఉంటాయో అప్పుడు వెళ్ళి అందరితో కలిసి వస్తూ ఉంటాను. నాకు అది కంఫర్ట్గా అనిపించింది. అంటే కొన్ని మనం ఎవరి వల్ల మారకూడదు అని అది కూడా ఒకటి నాకు అంటే అనిపించింది అనమాట. సో ఇంకా నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ చూద్దాం ఎలా ఉంటుందో. అండ్ ఇక్కడ ఏంటి అంటే నా బర్త్డే ఉందండి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి. అలా చిన్నగా షాపింగ్ చేద్దామని చెప్పి వెళ్ళాము. కళ్యాణ్ జ్యువెలర్స్ కూడా అలా వెళ్ళి ఏదో చూద్దాం అన్నట్టు ఏం తీసుకున్నానా ఏంటా అన్నీ నేను షేర్ చేస్తాను. యాక్చువల్గా ఇక్కడ ఏంటి అంటే మాది ఒక స్కీమ్ ఉండింది, అందుకు కం ఇక్కడికే వెళ్ళాల్సి వచ్చింది. నేను ఎప్పుడు ఒడిస్సాలో అయితే మోస్ట్లీ రిలయన్స్లోనే షాపింగ్ చేశామన్నమాట, జ్యువెలరీ ఏది కొనుక్కున్నా. బట్ ఇక్కడ కళ్యాణ్లో ఏంటి అంటే last year one year back కరెక్ట్గా ఈ షాప్ పెట్టారు. అప్పుడు వాళ్ళు క్యాంపెయిన్ చేసుకుంటారు కదా, ఆ టైంలో మా ఆఫీస్కి వెళ్ళారంట. జస్ట్ ఏదో ఇన్విటేషన్లా ఇస్తూ సార్ ఏదైనా స్కీమ్ తీసుకోండి అంటే మా వారు తీసుకున్నారు, అందువల్ల కట్టాల్సి వచ్చింది. సో నేనేం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. Bye bye.